ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కుప్ప ధనశ్రీలక్ష్మి. ముఖ్యాంశాలు. ఆర్థిక అసమానతలు తగ్గించటమే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. దేశాభివృద్ధిలో మహిళలు కీలక పాత్ర పోషిస్తున్నారని పార్లమెంటరీ మహిళా సాధికారత కమిటీ అధ్యక్షురాలు డి పురంధేశ్వరి అన్నారు. పేదల ఆరోగ్య సంరక్షణకు ముఖ్యమంత్రి సహాయనిధి ఉపయోగపడుతోందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. డీఎస్సీలో తుది ఫలితాలకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ విడుదల చేశారు. ప్రజాస్వామ్య విలువల పట్ల ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఈరోజు అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవం నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. ఆర్థిక అసమానతలు తగ్గించటమే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి అధ్యక్షతన నాలుగవ కలెక్టర్ల సదస్సు ఈరోజు ప్రారంభమైంది. ఈ సమావేశంలో చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ సమాజంలోని అన్ని ప్రాంతాల్లోనూ అవకాశాలు రావాలని, అభివృద్ది ఫలాలు అందరికీ అందేలా కలెక్టర్లు కృషి చేయాలన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ది చేసేందుకు వికసిత్ భారత్ 2047కు అనుగుణంగా స్వర్ణాంధ్ర 2047ను రూపొందించామని ముఖ్యమంత్రి తెలియజేస్తూ,
ఎవ్రీ మినిట్ మీనింగ్ఫుల్ గా ఉండాలి, కలెక్టర్స్ కి స్పేస్ ఉండాలి మీరు అడగడానికి, అవగాహన చేసుకోవడానికి. అదే మరి విజన్ కూడా ప్రాపర్ గా మీకు కమ్యూనికేట్ చేయాలని ఎక్సర్సైజ్ కూడా చేసి కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కి వచ్చాం. ఎవ్రీ ఇయర్ ఎకనామిక్ ఇండికేటర్స్ లో GSDP state level, GDP district level, అది లాస్ట్ మండల్ వరకు వెళ్తున్నాం. ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి. ఈ ప్రభుత్వం వస్తానే ఒక నిర్దిష్టమైన విధానం స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 తయారు చేశాం. ప్రపంచంలో నెంబర్ 1గా తయారవుతుంది. అందులో తెలుగు రాష్ట్రం మనం అగ్రస్థానంలో ఉండాలని నా ఆలోచన.
దేశాభివృద్ధిలో మహిళలు కీలక పాత్ర పోషిస్తున్నారని పార్లమెంటరీ మహిళా సాధికారత కమిటీ అధ్యక్షురాలు డి పురంధేశ్వరి అన్నారు. తిరుపతిలో జరుగుతున్న జాతీయ మహిళా సాధికారత సదస్సు రెండవ రోజు కొనసాగుతోంది. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల ద్వారా రాష్ట్రంలో మహిళల ఉపాధికి అవకాశాలు పెరిగాయన్నారు. ప్రతి రాష్ట్రంలోనూ మహిళా సాధికారత కమిటీలు ఏర్పడాలని ఆమె తెలిపారు. పేదల ఆరోగ్య సంరక్షణకు ముఖ్యమంత్రి సహాయనిధి ఉపయోగపడుతోందని జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో 83 మందికి 32 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయనిధి సీఎంఆర్ఎఫ్ చెక్కులను మంత్రి నిన్న అందజేశారు. ఈ సందర్భంగా రామానాయుడు మాట్లాడుతూ పేదలకు వైద్య సహాయంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేస్తున్నామని చెప్పారు. సంవత్సర కాలంలో ఒక్క పాలకొల్లు నియోజకవర్గంలోనే 6 కోట్ల 88 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందజేశామని మంత్రి తెలిపారు.
ప్రజాసేవ, సుపరిపాలనకు ప్రాధాన్యమిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వం భారత్ను అభివృద్ది చెందిన దేశంగా మార్చేందుకు అవిశ్రాంతంగా కృషి చేస్తోంది. సేవా పర్వులో భాగంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన పలు అంశాలపై ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. కేంద్ర ప్రభుత్వం విజయవంతంగా అమలు చేస్తున్న స్వచ్ఛ భారత్పై కథనాన్ని ఇప్పుడు విందాం.
स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने, देश से अपने वादा, ये वादा कर लिया हमने।
కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛ భారత్ అభియాన్ ప్రారంభించి 11 సంవత్సరాలు పూర్తయింది. పరిశుభ్రతా విప్లవానికి న్యూఢిల్లీలోని ఎర్రకోట నుండి నాంది పడుతుందని ఎవరూ ఊహించి ఉండరు. కానీ 2014 ఆగస్టు 15న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దానిని నిజం చేశారు.
स्वच्छ भारत का एक अभियान इसी 2 अक्टूबर से मुझे आरंभ करना है और 4 साल के भीतर भीतर हम इस काम को आगे बढ़ाना चाहते हैं। और एक काम तो मैं आज ही शुरू करना चाहता हूं और वो है हिंदुस्तान की सभी स्कूलों में बच्चियों के लिए अलग टॉयलेट हो, तभी तो हमारी बच्चियां स्कूल छोड़ करके भागेगी नहीं।
స్వచ్ఛ భారత్ అభియాన్ కారణంగా దేశంలో విప్లవాత్మక మార్పు వచ్చిందని ప్రపంచం కూడా అంగీకరిస్తోంది. ప్రముఖ నేచర్ మ్యాగజైన్లో దీనిపై ఒక పరిశోధన వ్యాసం కూడా ప్రచురితమైంది. ఒహియో స్టేట్ యూనివర్సిటీ, కాలిఫోర్నియా విశ్వవిద్యాలయం చేసిన ఒక ఉమ్మడి పరిశోధనలో భారతదేశంలో బహిరంగ మల విసర్జన నిర్మూలనకు చేపట్టిన మరుగుదొడ్ల నిర్మాణం ద్వారా ఏటా సుమారు 70,000 మంది శిశు మరణాలు తగ్గాయని ఆ వ్యాసం పేర్కొంది. ఈ మరుగుదొడ్ల నిర్మాణం కారణంగా అనేక మంది మహిళల జీవితాలు మారాయని ఉత్తరాఖండ్ చమోలి జిల్లాకు చెందిన కిరణ్ అనే మహిళ మాట్లాడుతూ,
आजकल हमारे गांव में सभी महिलाएं सुरक्षित हैं, जो खुले में शौच नहीं जाती है। पहले हम खुले में जाते थे, जंगलों में जाते थे या खेतों में जाते थे, अब वैसा भय नहीं है। जो शौचालय अभियान चलाया गया है उसमें हर महिला और बच्चे, परिवार वालों को सुविधाएं हैं।
దాదాపు 12 కోట్ల గృహాల్లో మరుగుదొడ్లు నిర్మితమయ్యాయంటే స్వచ్ఛతా అభియాన్ ఏ మేరకు విజయవంతమైందో చెప్పవచ్చు. స్వచ్ఛ భారత్ అభియాన్ కింద 2026 నాటికి దేశంలోని నగరాలను చెత్తరహితంగా మార్చాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అంతేకాకుండా స్వచ్ఛతా అభియాన్ కింద ఏటా శుభ్రతా సర్వేలు నిర్వహిస్తోంది. దీంతో పరిశుభ్రత పరంగా నగరాల మధ్య పోటీ పెరిగింది. ఫలితంగా పరిశుభ్రతలో భారతదేశపు స్థానం గతంలో కంటే ఇప్పుడు చాలా మెరుగైంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఉపాధ్యాయ ఉద్యోగుల భర్తీ ప్రక్రియను డీఎస్సీ ద్వారా అత్యంత పారదర్శకంగా 150 రోజుల్లో పూర్తి చేసి అభ్యర్థుల తుది జాబితాను సిద్దం చేశామని రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ పేర్కొన్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో పాఠశాల విద్యాశాఖ సంచాలకులు విజయరామరాజుతో కలిసి డీఎస్సీ తుది జాబితాను ఈరోజు విడుదల చేశారు. ఈ సందర్భంగా కోనా శశిధర్ పాత్రికేయులతో మాట్లాడుతూ,
ఈ రోజు ఎవరైతే ఈ ఫైనల్ సెలక్షన్ లిస్ట్ లో ఉన్నారో 15,941 క్యాండిడేట్స్, దాంట్లో 7,955 మహిళలు ఉన్నారు, 7,986 పురుషులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఈ నెల 19వ తారీఖున అపాయింట్మెంట్ లెటర్స్ అందించడం జరుగుతుంది. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వీళ్ళకి ఈ నెల 22 నుంచి 29 వరకు అలాట్ అయిన జిల్లాల్లో వాళ్ళకి ట్రైనింగ్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళకి ప్లేస్ ఆఫ్ పోస్టింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు డిఎస్సి వెబ్సైట్ లో అలాగే కలెక్టరేట్, DO వీళ్ళన్ని చోట్ల కూడా ఈ లిస్ట్ పబ్లిష్ చేయడం జరుగుతుంది.
ఇలా ఉండగా డీఎస్సీలో తుది ఫలితాల జాబితాకు ఎంపికైన అభ్యర్థులకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా అభినందనలు తెలిపారు. వైఎస్సార్ కడప జిల్లా నూతన పోలీస్ సూపరింటెండెంట్ ఎస్పీగా నచికేత్ విశ్వనాథ్ షెల్కే ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. ఆయనకు పలువురు అధికారులు శుభాకాంక్షలు తెలిపారు. కడపలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తానని చెప్పారు. అసాంఘిక కార్యక్రమాల కట్టడితో పాటు మాదక ద్రవ్యాల నిర్మూలనకు కృషి చేస్తానని తెలిపారు. వస్తుసేవల పన్ను జీఎస్టీపై కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సంస్కరణలు దేశ ఆర్థిక వ్యవస్థకు దోహదపడుతున్నాయని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఆరోగ్య బీమా ప్రీమియంలపై జీఎస్టీ తొలగింపు, వ్యవసాయ పనిముట్లపై జీఎస్టీ తొలగింపు వంటివి ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని పల్నాడు జిల్లా నర్సరావుపేటకు చెందిన స్థానికుడు జి సింగయ్య యాదవ్ తెలియజేస్తూ,
గతంలో 12% స్లాబ్లో ఉన్నటువంటి వ్యవసాయ రైతులు ఉపయోగించేటటువంటి ట్రాక్టర్లను టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీలు కూడా ఆ స్లాబ్ను రద్దు చేసి పూర్తిగా 5% స్లాబ్లో వర్తించే విధంగా తీసుకురావడం శుభపరిణామం. సామాన్య ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు, రైతులకు మేలు చేసే విధంగా మరి అందరికీ ధీమాగా బీమా వర్తించే విధంగా ప్రధానమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకోవడం సంతోషకరమైన విషయం.
ప్రజాస్వామ్య విలువల పట్ల ప్రజలకు అవగాహన కల్పించే ఉద్దేశ్యంతో ఈరోజు అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవం నిర్వహిస్తున్నారు. ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి సభ 2007వ సంవత్సరంలో ఆమోదించిన తీర్మానం మేరకు ఏటా సెప్టెంబర్ 15వ తేదీన ఈ కార్యక్రమం జరుగుతోంది. భారతదేశంలో ప్రజాస్వామ్యం గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒక సందర్భంలో వ్యాఖ్యానిస్తూ,
लोकतंत्र हमारा स्पिरिट है, लोकतंत्र हमारी रगों में है, लोकतंत्र को हम जीते हैं और हमारे पूर्वजों ने उसको शब्दों में ढाला है संविधान के रूप में। और हमारी सरकार लोकतंत्र के मूलभूत मूल्यों को आधार लेकर के बने हुए संविधान के आधार पर चलती है और हमारा संविधान और हमारी सरकार भारत में सरकार के जो बेनिफिट वो एक्सेस टू ऑल है, जो भी उसके हकदार हैं उन सबको मिलते हैं।
వాతావరణం. ఉత్తర తెలంగాణ, దానికి ఆనుకుని ఉన్న విదర్భ ప్రాంతాల్లో అల్పపీడనం కొనసాగుతోందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రానున్న 3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ పేర్కొంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.